హలో
హలో
హలో, చెప్పండి సార్.
అన్న, పాస్టర్ సార్ అన్న మాట్లాడేది?
అవును సార్, చెప్పండి సార్.
అన్న నా పేరు భూమా వాడాల సీన్ అన్న.
చెప్ప బాగున్నారా సార్?
బాగున్నా బాగున్నా అన్న.
బాగున్నాం సార్, మీరు బాగున్నారా?
బాగున్నా అన్న. ఈ బైబిల్ ఒక చిన్న డౌట్ అన్న అడుగుతున్నా.
ఓ చెప్పండి చెప్పండి
అన్న.
చెప్పండి.
ఈ యేసుక్రీస్తు ప్రభును దేవుని కుమారుడని నమ్మాలా మనం, దేవుడని నమ్మాలనా?
లేఖనం ఏం చెప్తుందో అదే నమ్ము, మనుషుల మాట నమ్మొద్దు, నా మాట నమ్మొద్దు.
రెండిట్లో ఏదనేది నమ్మాలన్నా మనం? లేఖనాలు ఎట్లని
లేఖనం అంటే వాక్యం ఏం చెప్తుంది, వాక్యం ద్వారా దేవుడు ఏం బోధించినాడు, వాక్యం ఏం చేస్తుంది, యేసుక్రీస్తు ఏం సాక్ష్యం చెప్పినాడు, తన గురించి ఏం చెప్పినాడు.
అన్న. అన్న అన్న మీకు ఇప్పుడు మీ అంత మాకు తెలియదు కదా, మీరు వాస్తవం ఏందని మీరు చెప్తేనే మాకు అర్థమయ్యేది.
అవునవును, కరెక్టే సార్.
మీరు చెప్పండి అన్న. ఇప్పుడు రెండు ఆప్షన్లు, దేవుని కుమారుడా దేవుడు అని నమ్మాలనా అనేది ఏదనేది మీరు ఒకరు చెప్పండి అన్న, ఒక 5 నిమిషాలు, ఎందుకంటే యూట్యూబ్లో పెట్టుకుంటాం మా దాంట్లో.
అయ్యో అయ్యో, ఇప్పుడు
అన్న
వాక్యము ఆధారం బట్టి చెప్తాను.
వాక్యమే కదా ఆధారం. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఏమి రాయబడి ఉంటే దాన్ని ఆ విధంగానే చెప్పండి.
బైబిల్ ఏం రాబడిందంటే ఆయన నా కుమారుడు అని దేవుడు చెప్పినాడు.
అన్న
ఏం చెప్పినాడు?
అన్న
ఆయన ఎందుకు వచ్చినాడంటే ఈ లోకానికి వచ్చాడని చెప్పినాడు. ఎట్లా పుడతాడు?
అన్న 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 నేనేమంటా ఎక్కువ డిస్కషన్ లేనమాట. దేవుని కుమారుడా దేవుడా అనే మాట మాత్రం చెప్పండి
దేవుని కుమారుడు అని ఉంది ఓసాట.
అన్న.
ఎందుకు ఆయన దేవుడైనాడు అనేది కొత్త నిబంధనలో అపోస్తలుల కార్యంలో చెప్తున్నాడు ఆయన.
ఏమని చెప్పాడు?
ఎందుకంటే ఆయన మన కోసం పాపములు భరించి మృతులు పొందినప్పుడు దేవుడు ఆయన లేపినాడు. ఎందుకు దేవుడు అయినాడు అంటే ఆయన దేవుని ఆత్మ పరిశుద్ధాత్మ అతనిలో ఉంది కాబట్టి అతను దేవుడు అని అంటున్నారు. అపోస్తులు చెప్తున్నారు అనమాట. ప్రభు అని యేసుక్రీస్తు అని ఉంది అక్కడ, నా తండ్రి దేవునికి శుద్ధి కలుగును అక్కడ. నువ్వు కుమారుడు అని చెప్పుకోనమని అంటే ఏమంటాడు ఆయన? యేసులో ఏం చెప్పాడంటే తండ్రి ఉన్నాడు అని చెప్తాడు. తండ్రి నాలో ఉన్నాడు కాబట్టి తండ్రి నా పని చేస్తున్నాడు చేశాడని చెప్తున్నాడు. ఆయన ఇచ్చే సాక్ష్యం ఏంటంటే నేను కాదు పని చేస్తున్నా, తండ్రి పని చేస్తున్నాడు. యేసు క్రీస్తు ఎప్పుడు దేవుడైనా అంటే తిరిగి లేచిన తర్వాత దేవుడైనాడు. ఎప్పుడు బోధ చేసేటప్పుడు కుమారుడుగానే బోధించాడు. నేను ఎప్పుడు దేవుడు ఎక్కడ చెప్పలే ఆయన,
అన్న
నేను దేవుడని ఎక్కడ చెప్పలే. ఎప్పుడు దేవుడు అన్నావు అంటే తిరిగి లేచిన తర్వాత ఆయన
లేపింది తండ్రి కదా.
తండ్రి అయినా అక్కడ ఏమన్నా తండ్రి లేపాడు. లేపిన తర్వాత ఆయన ఏమో తను తను కనపరుచుకున్నాడు. ఏం చెప్పుకున్నాడు? సజీవుడు అన్నాడు. సజీవుగా జీవించేది ఎవరు? మనం సజీవంగా జీవించగలమా?
సజీవునిగా సజీవుని అని చెప్పిన మాటనే దేవుడు అని నమ్మాలా మనం?
మరి ఆయన సజీవుడు కాబట్టి దేవుడు. దేవుడికి ఒకరికి సజీవుని లెక్క ఉండేది, ఎవరికి ఉండదు మానవునికి.
ఇప్పుడు మరి తండ్రిని మనం తండ్రిని ఎట్లా ఏ విధంగా?
ఇప్పుడు తండ్రి ఉన్నాడని నమ్మాలి. ఇక్కడ ఏం నమ్మాలంటే మనము తండ్రి ఎలాగున్నాడు, కుమారుడు ఉన్నాడు, కుమారుడు ఎలాగున్నాడు, పరిశుద్ధాత్మ కూడా ఉంది. మూడు
వీళ్ళు వ్యక్తులు కాదు కదా, శక్తి కదా, దేవుని ఆత్మలు కదా.
ఇక్కడ ఏం చెప్తాడంటే కుమారుడు అంటే తండ్రిలో ఏ లక్షణాలు ఉన్నాయి, కుమారులు అదే లక్షణాలు ఉన్నాయి.
అదే ఉన్న లక్షణాలు ఉన్నాయి ఓకే, కానీ తండ్రి కుమారుడు తండ్రి అవుతాడా లేదంటే తండ్రి కుమారుడు అవుతాడా?
పరిశుద్ధ కుమారుడు కుమారుడే, తండ్రి తండ్రి, పరిశుద్ధాత్మ. కానీ అక్కడ ఏం చెప్పనంటే ఆయన ఇచ్చిన సాక్ష్యం అంటే బైబిల్లో ఉన్న మాట. నాలోని లక్షణం నా కుమారుడుకు ఉంటాయి. అప్పుడు ఏమవుతారు? తండ్రి మంచివాడు కాబట్టి కుమారుడు మంచివాడే అంటావు.
కానీ ఇప్పుడు తండ్రి కుమారుడు సపరేట్ సపరేట్, కానీ దేవుడి నుంచి వచ్చిన ఆత్మనే శక్తి అనేదే కానీ దేవుడు అవుతాడని కొందరు పాస్టర్లు అడుగుతా ఉన్నారు, అర్థం కావడం లేదు కొందరు అట్లా అనమాట.
ఇప్పుడు నేనేం చెప్తానంటే కుమారుడు గురించి చెప్తున్నాను, దేవుడు అని ఎప్పుడు ఎక్కడ ఎవరికి చెప్పలేదు. ఆయన దేవుడు కుమారుడు లోకానికి వచ్చాడు, రక్తం కార్చాడు, పాపుల కోసం వచ్చాడు, నమ్మండి అని చెప్తా సువార్త. ఎవరికి ఆయన దేవుడిని ఎవరికి చెప్పలేదు.
ఓకే ఓకే అన్న.
దేవుని కుమారుడు అంటే ఎందుకు దేవుడు అయినాడంటే ఆయనలో పరిశుద్ధాత్మ ఉన్నది కాబట్టి దేవుడు అయినాడు. ఆయన పరిశుద్ధాత్మ లేకుండా దేవుడు కాలేడు. ఎందుకు దేవుడు అంటే
మరి పరిశుద్ధ ఆత్మ ఉన్నాడని ఈయన దేవుడు అయితే తండ్రిని మనం ఏడబెట్టాలనేది మళ్ళీ అదే క్వశ్చన్ ఇప్పుడు మనం.
తండ్రి అక్కడే ఉంటాడు. ఇప్పుడు తండ్రి లేకుండా పని చేయలే ఆయన. ఇప్పుడు తండ్రి లేకుండా పని చేస్తే కుమారుడు.
సరే అన్న, ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఇంకా మీరు తటక పడుతున్నారు. కుమారుడు అంటే పరలోక రాజ్యం చేరుతామా, ఆ దేవుడు యేసు ప్రభు అంటే పరలోక రాజ్యం చేరుతామా? యేసు ప్రభు అందు విశ్వాసం పెట్టాలన్నా తండ్రి అందు విశ్వాసం పెట్టాలన్నా ఏందనేది మీరు క్లారిటీగా దీని గురించి కొంత చూసుకో.
వీడు మూడు నీకు 5 ఏళ్ళు అవసరమా, 1 ఏళ్ళు అవసరమా? నీకు చేతులు ఉన్నాయి, 5 ఏళ్ళు ఉన్నాయి కదా నీకు చేతులు. ఒక్కటి లేకుండా పని చేయగలుగుతావా? 5 ఉంటే పని చేయగలుగుతావా?
అన్న ఇప్పుడు మనిషికి ఆ దేవునికి దాన్ని పోల్చాకండి అన్న. అట్లా ఏదైనా బైబుల్ ఉన్నది చెప్పండి. నేనేమంటా అంటే నేను ఇప్పుడు నేను
చూడు, చెప్తాను అన్న నేను ఒక్కటి చెప్తాను, ఏమనుకోవద్దు. నువ్వు తండ్రి లేకుండా కుమారుడు పరిశుద్ధాత్మ పని లేదు. ఇప్పుడు కుమారుడు పని చేయాలంటే తండ్రి అవసరము. కుమారుడు ఏం చేయలేడు తండ్రి లేకపోతే. మళ్ళా ఉత్త కుమారుడు ఏం చేయలేడు.
అదే నేనేముందంటే తండ్రి యందు విశ్వాసం ఉంచితే పరలోకం ఉందా, కొడుకు యేసుక్రీస్తు అందు విశ్వాసం ఉంచితే పరలోకం ఉందా? అది బైబుల్ మనకి ఏం రాయబడింది అనేది మీరు కొంత క్లారిటీగా చేసుకుని ఒక వారం తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తానా?
బైబుల్ నేను చెప్తా, మళ్ళీ చెప్తా ఉండు, ఇప్పుడే క్లియర్ చేసి పడేస్తా నీకు. ఏముందంటే యోహాను సువార్త 3:16 ఏముందంటే అద్వితీయ కుమారుని యందు విశ్వాసం ఉంచాలన్నాడు. తండ్రి యందు విశ్వాసం ఉంచని లేదాడ.
ఓకే ఓకే. నేనేమంటున్నా అంటే మీరు ఒక్కసారి ఉండేది కాకుండా ఇంకా యాడా ఉంది యాడా ఉంది ఏంది అనేది క్లారిటీగా.
ఇంకో ఆట కూడా ఉంది. ఏమంటాడంటే లూకా సువార్త 19:10 నశించదాన్ని వెతికి రక్షించడానికి వచ్చాడు. మరి దేవుడు కదా వచ్చేది నశించడానికి. నేనన్నాడు, ఆయన ఎందుకన్నాడు కుమారుడు? దేవుడు కదా వచ్చి నేను నశించి కాపాడేది. నశిస్తుంటే మరి కుమారుడు ఎందుకన్నాడు? నశించేదాన్ని వెతికి రక్షించుటకు మనుషు కుమారుడు వచ్చాను అని ఉంది అక్కడ.
సరే అన్న ఒక్క నిమిషం అన్న. ఇప్పుడు ప్రస్తుతం మీరు ఎక్కడ సేవ చేస్తున్నారు?
నేను చెప్పినా కదన్నా, పైడాలకి వెళ్ళి సంక్రాంతి పల్లి అని చెప్పిన.
మీ పేరు చెప్పండి అన్న ఒకసారి.
దావీదు. దావీదు.
అన్న మీ సెల్ నెంబర్ చెప్పండి.
ఇంత ఇప్పుడు చేసిన మరి ఇది
అన్న దీంట్లో రికార్డ్ అయితే ఏదైనా డౌట్ అడిగే వాళ్ళు అడిగితే మనం సమాధానం చెప్పనీకి ఉంటుంది. సెల్ నెంబర్ చెప్పండి అన్న ఒకసారి.
98 49 46 92 42.
ఓకే అన్న, వందనాలన్న. ఉంటా మరి. ఇది యూట్యూబ్లో పెట్టుకుని నీ ఫోటో పంపి ఒకటి నా దానికి, నీ ఫోటో పంపి.